पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनी अम्बा त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं भगवद्गीते भवद्वेषिणी భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశము భక్తుడైన అర్జునునకు వనర్చిన ఉపదేశమే గీతా సారాంశము భారత యుద్ధము జరుగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయను అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలచెను యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించి రాజ్యం సుఖాని చో రాజ్యేన గోవిందం భోగైర్జీవితేన భోగైర్జీ స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు राज्यसुखमू वल अनि धनुर्बाणमुचि दुःखितु अर्जुनुनि जूचि अशोच्यानन्वशोचस्त्वं प्रज्ञावादाम्ष्च भाषसे गतासून न దుఃఖింపదగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చిగాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చిగాని దుఃఖింపరు కౌమారం యౌవనం జరా ముహ్యతి జీవునకు దేహమునందు బాల్యము యౌవనము ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుట కూడా అట్లే కనుక ఈ విషయమున ధీరులు మోహమునుందరు వాసాసి జీర్ణాని యథా విహాయ నవాని తథా శరీరాణి విహాయ విహాయీర్ణాన్ని అన్యాని మనుష్యుడు ఎట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించునో అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుచున్నది శస్త్రాణి

ನೀರು ಆರ್ಪಿವೆ ಸಾಮರ್ಥಮು ಕಾದು ಆತ್ಮ ನಾಶ ಧ್ರವೋ ಮೃತ್ಯು ಧ್ರುವ ಜನ್ಮ ಮೃತಪರಿಹಾರ್ಯ ಶೋಚಿತ್ತು ಅರ್ಹಸಿ నత్వం శోచితుమర్హసి పుట్టిన వానికి మరణము తప్పదు మరణించిన వానికి జన్మము తప్పదు అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింప తగదు హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్షసే कृतनिश्चयः యుద్ధమున మరణించినచో వీరస్వర్గమును పొందెదవు జయించినచో రాజ్యమును భోగింతువు కావున అర్జున యుద్ధమును చేయ కృతనిశ్చయుడవై లెమ్ము కర్మ్యేవాధిక మా ఫల కదా మా కర్మ ఫల హేతుర్భూ మా కర్మీ కర్మలను ఆచరించుటయంతే నీకు అధికారము కలదు కాని వాని ఫలితము ఫలితముపైన లేదు నీవు కర్మఫలమునకు కారణము కారాదు అట్లని కర్మలను చేయుట మానరాదు సుఖేషు విగత స్పృహ వీతరాగభ క్రోధ దుఃఖములు కలిగినప్పుడు దిగులు చందని వాడును సుఖములు కలిగినప్పుడు స్పృహలేని వాడును రాగము భయము క్రోధము పోయినవాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును ध्यायतो विषयान् पुंसः सङ्गस्तेषुपजायते सङ्गात् सञ्जायते कामः कामात् क्रोधो विजायते क्रोधात् भवति सम्मोहः सम्मोहा स्मृतिविभ्रमः స్మృతిర్భ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి విషయవాంఛలను వాంఛలను గూర్చి సదా మననము చేయువానికి వానియందు అనురాగమధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును క్రోధము వలన అవివేకము కలుగును దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును ప్రాప్య విముహ్యతి స్థిత్ కా ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు సంసారమున బడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని చెందగలడు లోకేస్మిన్ దివిధానిష్టా పురా ప్రోక్తయాగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం అర్జున ఈ లోకములో ఆత్మానాత్మ వివేకముగల గల సన్యాసులకు జ్ఞానయోగము చేతను చిత్తశుద్ధి కల యోగీశ్వరులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుచున్నదని సృష్టి ఆదియందు నాచే చెప్పబడియున్నది అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవः యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ అన్నము వలన జంతుజాలము పుట్టును వర్షము వలన అన్నము కలుగును యజ్ఞము వలన వర్షము కలుగును ఆ యజ్ఞము కర్మవలననే సంభవము ఏం ప్రవర్తితం చక్రం యుంద్రియో మోఘం పార్థ సజీవతి పార్థ నాచే నడుపబడు ఈ లోకము అను చక్రమును బట్టి ఎవడు అనుసరింపడో వాడు ఇంద్రియ లోలుడై పాప జీవనుడగుచున్నాడు ಅಟ್ಟಿವಾಡು ವ್ಯರ್ಥುಡು ಜ್ಞಾನಿ ಕಾನಿವಾಡು ಸದಾ ಕರ್ಮಲನು ಆಚರಿಂಚುಚುನೇ ಉಂಡವಲೆನು ಯದ್ಯದಾಚರತಿ ಶ್ರೇಷ್ಠ ತತ್ತದೇವೇತರೋ ಜನ ಸಯತ್ ಪ್ರಮಾಣ ಕುರುತೆ ಲೋಕಸ್ತದನು ವರ್ತತೆ ఉత్తములు అయిన వారు దేనిని ఆచరింతురు దానినే ఇతరులను ఆచరింతురు ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరింతురు లోకమంతయు దానినే అనుసరించును మై సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్ని అర్జున నీ వనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదిలి యుద్ధము చేయుము श्रेयान् स्वधर्मो विगुणः परधर्मास्वनुष्ठिता स्वधर्मे श्रेयःर्मो भयावः च अनुष्ठिम्पबिन परधर्ममु कन्न गुणमुनिदनु स्वधर्ममे मेलू అట్టి ధర్మాచరణమున మరణము సంభవించినను మేలే పరధర్మము భయంకరమైనది ఆచరణకు అనుచితమైనది ధూమేనావ్రీయతే వహ్ని యథాదర్శోర్భ పొగచేత అగ్ని మురికి చేత అద్దము మావి చేత శిశువునో ఎట్లు కప్పబడునో అట్లే కామము చేత జ్ఞానము కప్పబడియున్నది ग्लानिर्भवति भारता अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम् <coughs> परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో అధర్మము వృద్ధి ఆయా సమయముల ఎందు శిష్ట రక్షణ ದುಷ್ಟ ಶಿಕ್ಷಣ ಧರ್ಮ ಮುಲ ಕೊರಕು ಅವತಾರ ಮುನು ದಾಲ್ಚು ಚುನ್ನಾನು ಸಂರಕ್ಷಣಮ ಪ್ರತಿಯುಗಮುನಾ ಅವತಾರುನು ದಾಲ್ಚುಚುನಾಶ್ರಿ ಬಹವೋ ಜ್ಞಾನ ತಪಸೂತ అనురాగము భయము క్రోధము వదిలి నాయందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొందిరి ప్రపద్యంతే ఎవరెవరు ఏ ఏ విధముగా నన్ను తెలియగోరుచున్నారో వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహించుచున్నాను కాని ఏ ఒక్కని ఎందున అనురాగముగాని ದ್ವೇಷಮು ಗಾನಿ ಲೇದು ಯಸ್ಯ ಸರ್ವೇ ಸಮಾರಂಭಾ ಕಾಮ ಸಂಕಲ್ಪ ವರ್ಜಿತಾ ಜ್ಞಾನಾಗ್ನಿ ದಗ್ಧ ಕರ್ಮಾಣಂ ತಮಾಹು ಪಂಡಿತಂ ಬುಧಾ ಯವರಿ ಕರ್ಮಾಚರಣಮುಲು ಕಾಮ ಸಂಕಲ್ಪಮುಲು ಕಾವೋ ఎవని కర్మలు జ్ఞానమును నిప్పుచే కాల్పబడినవో అట్టివాణిని పండితుడని విద్వాంసులు పలుకుదురు బ్రహ్మార్పణం బ్రహ్మహవిహీ బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మతేన గంతమ్యం సమాధినా యజ్ఞపాత్రము బ్రహ్మము హోమ ద్రవ్యము బ్రహ్మము అగ్ని బ్రహ్మము హోమము చేయువాడు బ్రహ్మము బ్రహ్మకర్మ సమాధి చేత పొందనగు ఫలము కూడా బ్రహ్మమనియే తలంపవలయును జ్ఞానం తత్పర సంయతేణాధి శ్రద్ధా ఇంద్రియ నిగ్రహము కలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థుడగును అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును పొందును ఇది భగవద్గీత ఎందు బ్రహ్మవిద్యను యోగశాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన విషాద సాంఖ్య కర్మ జ్ఞానయోగములు సమాప్తము శాంతి శాం हरिः ॐ तत्सत् श्रीकृष्णार्पणमस्तु